అందరికీ నమస్తే అండి. ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చాలా నియోజకవర్గాల్లో ఇంకా అభ్యర్థులను కన్ఫర్మ్ చేయాలి. సో టీడీపీలో సీనియర్లకు సీట్లు ఉండవు ఈసారి, కొత్త వాళ్లకు కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తారు, కొత్త వాళ్లకు అవకాశం ఇస్తారు అని ఒక ప్రచారం జరుగుతోంది. దానికి తగ్గట్టే చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికను పెండింగ్ పెట్టారు. సో పర్టికులర్గా ఉత్తరాంధ్ర నియోజకవర్గాల్లోనే ఈ మార్పులు జరగబోతున్నాయి, ఈ ప్రక్షాళన జరగబోతోంది అనేది తాజాగా ఉన్న సమాచారం. సో నేను ఆ నోట ఈ నోట విన్నాను, నేను కూడా ఇంతకుముందు కొన్ని వీడియోస్ చేశాను. ఇప్పుడు పర్టికులర్గా మనం కొంత ఇన్ఫర్మేషన్ లాగిన తరువాత శ్రీకాకుళం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నైన్టీన్ ఎయిటీస్ నుంచి కూడా అక్కడ కొండా అప్పల సూర్యనారాయణ గారు సీనియర్, లక్ష్మీదేవి గారు కూడా గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. సో ఇప్పుడు ఆ నియోజకవర్గం ఎవరికి ఇవ్వాలి అనేది టీడీపీ ఇంకా డిసైడ్ అవ్వట్ల. అక్కడ గొండు శంకర్ గారని ఆయన ఈ మధ్య లైన్లోకి వచ్చారు, పార్టీ కోసం వర్క్ చేస్తున్నారు, కొంత సెట్ చేసుకున్నారు మొత్తం. సో ఆయనకి సీట్ ఇవ్వాలా లక్ష్మీదేవి గారికి సీట్ ఇవ్వాలనేది పార్టీ ఇంకా డిసైడ్ అవ్వలేకపోతుంది. కానీ నాకున్న సమాచారం అయితే లక్ష్మీదేవి గారికే ఇస్తారు అని నాకు పర్సనల్గా తెలిసిన సమాచారం. కానీ కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయడానికి అక్కడ శంకర్ గారికి కూడా అవకాశాలు ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు. సో నాకు తెలిసినంత వరకు సెవెంటీ పర్సెంట్ లక్ష్మీదేవి గారికే ఈ ఎన్నిక వరకు ఇస్తారు. అలాగే అదే శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట నియోజకవర్గం, అక్కడ బగ్గు రమణమూర్తి గారు అలాగే బగ్గు లక్ష్మణరావు గారు అబ్బాయి బగ్గు శ్రీనివాసరావు గారు ఇద్దరు పోటీ పడుతున్నారు. ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు టికెట్ కోసం ప్రయత్నాల్లో ఉన్నారు. బగ్గు శ్రీనివాసరావు గారు doctor, actually one year back party అతన్ని సంప్రదించింది, అతని కోసం అడిగారు. అతను వన్ ఇయర్ బ్యాక్ ఇంట్రెస్ట్ చూపించాల. అతను కనుక అప్పుడే యాక్టివ్ అయ్యి అప్పుడే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసుకుంటే ఈ పార్టీకి అతను కన్ఫర్మ్ చేసేది పార్టీ. కానీ అప్పుడు అతను నేను టైం వచ్చినప్పుడు చెప్తా టైం వచ్చినప్పుడు చెప్తా అంటూ సైలెంట్గా ఉండి ఈ రెండు మూడు నెలల నుంచి టికెట్ కోసం తిరుగుతున్నాడు. దాంతో అతని వ్యవహారం పార్టీకి నచ్చలేదు. సో అక్కడ దాదాపుగా రమణమూర్తి గారికి కన్ఫర్మ్ చేశారు. సో నాకు తెలిసినంత వరకు శ్రీకా నరసన్నపేట నియోజకవర్గం నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ రమణమూర్తి గారికే సీటు. ఈ ఎన్నిక వరకు లక్ష్మణరావు గారి శ్రీనివాసరావు గారికి ఉండదు. కాకపోతే ఫైనాన్షియల్గా శ్రీనివాసరావు కొంచెం ఫ్రీగా పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఏవో డిస్కషన్స్ జరుగుతున్నాయి. అది పక్కన పెడితే పాతపట్నం నియోజకవర్గం. సో ఇప్పుడు కొంతమంది సీనియర్లని ఎక్కడెక్కడ తప్పిస్తారు? పాతపట్నం కలమట వెంకటరమణ గారు, ఎంజీఆర్ గారు పోటీ పడుతున్నారు. ఆల్రెడీ నేను గతంలో రెండు మూడు సందర్భాల్లో ఈ మధ్య చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. పాతపట్నం నియోజకవర్గం ఎంజీఆర్ గారికే ఛాన్స్ ఉంది. అక్కడ ఒక ఏకైక అడ్డం ఏంటంటే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కలమట వెంకటరమణ గారికి సీటు ఇవ్వమని పట్టుబడుతున్నారు. పాతపట్నం సీటు కలమట గారికి ఇవ్వండి అని పట్టుబడుతున్నారు. పార్టీ మీద ప్రెజర్ తీసుకొస్తున్నారు, మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నారు.
కానీ ఎంజీఆర్ గారు ఆల్రెడీ పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టున్నారు. మొన్న జరిగిన శంఖారావం కావచ్చు, అంతకుముందు జరిగిన మీటింగ్ కావచ్చు, గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఆయన పార్టీ కోసం విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. ఆల్రెడీ ఆయన ప్రొఫైల్ వెరిఫికేషన్ అయిపోయింది, సర్వేలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఆయనకే సీట్ ఇవ్వడానికి పార్టీ కూడా దాదాపుగా ఆయనకి ఇంటర్నల్గా చెప్పేసింది వర్క్ చేసుకోమని. సో మేబీ రెండు రెండో లిస్టులోనో మూడో లిస్టులోనో ఉండొచ్చు. ఇక్కడ ఈ సీనియర్ ఉన్న కలమట వెంకటరమణ గారిని తప్పించే ఛాన్స్ ఉంది. సో మనకున్న సమాచారం అక్కడ ninety percent chances to M G R అక్కడ సీట్ ఇవ్వడానికి. ఇక ఇదే జిల్లాలో ఎచ్చెర్ల సీటు విషయంలో పార్టీ ఇంకా ఏ నిర్ణయానికి రాలేకపోతుంది. అంటే నేను ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈవెన్ స్టిల్ ఇప్పటికీ నేను చెప్పిన అన్ని నియోజకవర్గాల్లో ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తున్నాయి, అందుకే నేను ఆ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం, ఆల్రెడీ గతంలో చెప్పిన టాపిక్లే కదా అనుకోవచ్చు. కానీ తాజాగా ఇప్పటికీ కూడా ఆయా నియోజకవర్గాల్లో ఐవీఆర్ఎస్ సర్వేలు కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఎచ్చెర్లలో నిన్న కూడా కాల్స్ వచ్చాయి, కళా వెంకటరావు గారికి సీట్ ఇవ్వాలంటే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి అని. అంటే ఎచ్చెర్ల నియోజకవర్గ సీటు విషయంలో కూడా పార్టీ ఏం డిసైడ్ అవ్వలేకపోతుంది. నాకు తెలిసినంత వరకు ఈ ఎలక్షన్ వరకు కళా వెంకటరావు గారికి సీట్ ఇస్తారు. కానీ కళా వెంకటరావు గారు ఏంటంటే ఎంపీ సీట్ కూడా ట్రై చేస్తున్నారు వాళ్ళ అబ్బాయి మల్లిక్ గారి కోసం, విజయనగరం ఎంపీ సీటు. ఒకవేళ ఎంపీ సీటు వాళ్ళకి ఇస్తే ఎచ్చెర్ల కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఇస్తారేమో, ఇచ్చే ఛాన్స్ కూడా లేకపోలేదు. సో నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ ఎచ్చెర్ల సీటు కళాగారికి ఇచ్చి ఎంపీ సీటు మాత్రం వాళ్ళకి ఇచ్చే అవకాశం లేదు అంటున్నారు. అది అలాగే అలా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలోనే ఒక నలుగురు ఐదుగురు సీనియర్ల విషయంలో పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఇంకా స్టిల్ హోల్డ్లో పెట్టారు. విజయనగరం జిల్లాకు వచ్చేసరికి అదే పరిస్థితి. సుజయకృష్ణ రంగారావు గారిని పక్కన పెట్టి వాళ్ళ బ్రదర్కి సీట్ ఇచ్చారు, బేబీ నాయనాకి సీట్ ఇచ్చారు. సుజయకృష్ణ రంగారావు గారికి పార్టీ బాధ్యతలు వేరే బాధ్యతలు అప్పచెప్పారు. అలాగే ఎస్ కోటలో మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాం. శృంగవరపుకోటలో కూడా కోళ్ళ లలిత కుమారి గారికి సీట్ ఇచ్చే అవకాశం లేదు. ఆ నియోజకవర్గాన్ని అక్కడ గొంప కృష్ణ గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఆల్మోస్ట్ గొంప కృష్ణ గారికి పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇంటర్నల్గా ఆయన వర్క్ కూడా స్టార్ట్ చేసుకున్నారు, క్యాడర్తో కలుస్తున్నారు, మీటింగులు పెడుతున్నారు, గ్రౌండ్ వర్క్ కూడా ఇంటర్నల్గా జరుగుతుంది. ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపే ఆ నియోజకవర్గం మీద అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. సో అక్కడ కోళ్ళ లలిత కుమారి గారిని ఎలా ఎలా అకామిడేట్ చేస్తారనేదే కీలకం. ఆమెకు కూడా అక్కడ కొంత రెండు మండలాల్లో పట్టు ఉంది, బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. సో ఆ ఓట్ బ్యాంక్ అంతా టీడీపీ వదులుకోవడానికి ఇష్టంగా లేదు కాబట్టి లలిత్ కుమార్ గారితో చంద్రబాబు గారు మాట్లాడి కన్విన్స్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పెందుర్తి బండారు సత్యనారాయణమూర్తి గారికి టికెట్ ఇచ్చే ఛాన్స్ లేదు, అక్కడ జనసేనకి ఇస్తున్నారు ఆ సీటు. సో అక్కడ బండారు సత్యనారాయణమూర్తి గారికి హ్యాండ్ ఇస్తారు. సో దాన్ని ఎలా అకామిడేట్ చేయాలి? అలా అలాగే పీలా గోవింద సత్యనారాయణ, ఇలా ఉత్తరాంధ్ర ప్రాంతంలో గంటా శ్రీనివాసరావు గారికి ఇంకా సీట్ కన్ఫర్మ్ అవ్వాల. చీపురుపల్లి వెళ్ళమంటే ఆయన ఏమో వెళ్ళనుగాక వెళ్ళను అంటున్నాడు. చీపురుపల్లి వెళ్ళడానికి ఎవరూ ఇష్టపడట్లా. సో అలా ఉత్తరాంధ్ర ప్రాంతంలో దాదాపుగా ఎనిమిది మంది తెలుగుదేశం పార్టీ నాయకుల సీట్లు ఇప్పటికీ కూడా క్వశ్చన్ మార్కులోనే ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళలో కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఇవ్వరు. సో ఇవ్వని వాళ్ళు పార్టీలో ఉండరు అని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే వాళ్ళు ముదురులు, ఆ పార్టీ టికెట్ ఇవ్వకపోవడాన్ని జీర్ణించుకోలేరు. Thank you.